అమ్మ, అందరు సైలెంట్ ఉండండి.
పట్టణ మండల సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల కార్యక్రమానికి విచ్చేసిన గౌరవనీయులు పెద్దలు ఎమ్మెల్యే సంజయ్ గారికి, అలాగే మా రైతు సంఘం మాజీ అధ్యక్షులు వెంకట్రావు గారికి, సన్నయ్య గారికి, అన్వర్ గారికి, రాజేష్ అన్న గారికి, అలాగే ఫహీం గారికి, ఐరాసన్న గారికి, రమేష్ గారికి, మోహన్ గారికి, బీఆర్ఎస్ కార్యకర్తలకు, నాయకులకు, లబ్ధిదారులకు, అలాగే పత్రికా సోదరులకు అందరికీ నా యొక్క తెలంగాణ ఉద్యమాభివందనాలు. నిజంగా ఈరోజు అచ్చుడు అచ్చుడుతోటే మా అన్న, మా సత్యనారాయణ మాజీ సర్పంచ్ కూర్చున్నారు, అచ్చుడు అచ్చుడుతో ముచ్చట చెప్పిండు. ఏమంటే అన్న 3-4 ఏళ్ళ కింద పెట్టినా అత్తలేవు, జల్దీ పెట్టి ఇప్పుడు పెట్టినా జల్దీ వస్తున్నాయి, మరి ఎట్లా అని. ఆ జల్దీ రావడానికి ఒకటే నిదర్శనం ఏంటంటే ఇవాళ మన ఎమ్మెల్యే గారి పనితీరు. మనం ఇచ్చిన ఏదైతే కాగితాలు ఉన్నాయో, మనం ఇచ్చిన ఫైల్ మొత్తం కూడా ఎక్కడ కూడా ఆపకుండా, అదే పని ఎన్ని పనులున్నా కానీ మనం ఈ పని ఖచ్చితంగా చేయాలి, మనం ఎంతో కొంత తోడ్పాటు అవుతాం ప్రతి కుటుంబానికి అని వారు పని పెట్టుకుని ఖచ్చితంగా కూడా ఈ పని పెట్టుకొని ఆఫీసుల చుట్టూ హైదరాబాద్లో తిరిగి ఈ యొక్క తొందరగా ఈ ఫైల్ నచ్చేటట్టు చేస్తూ ఉన్నారు. మీరు అందరూ చూస్తూ ఉన్నారు, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏ వ్యవస్థ చూసినా అస్తవ్యస్తగానే తయారైపోయింది. ఏ వ్యవస్థ అయినా సరే కానీ మనందరం కూడా అదృష్టవంతులం. ఎందుకంటే మనందరం ఏదానికి లొంగకుండా, దేనికి భయపడకుండా మనందరం నిక్కచ్చిగా నిలబడి ఐదోసారి కూడా గౌరవనీయులు మన 4 సార్లు విద్యాసాగర్ రావుని గెలిపించినా ఒకసారి గౌరవనీయులు సంజయ్ గారిని గెలిపించుకున్నందుకు నిజంగా కూడా మనందరం నిజంగా గర్వపడాలి. ఎందుకంటే నిత్యం మన మధ్యలో ఉండి మన కోసమే తపిస్తూ నా వంతుగా 5 సార్లు మా కుటుంబం నుంచి గెలిపించారు కాబట్టి నా వంతుగా నేను కోరుట్ల నియోజకవర్గానికి ఏదైనా సాధించాలని ఒక తపనతోటి పనిచేసే వ్యక్తి కాబట్టి ఇవాళ అట్లాంటి మనిషిని మనకు మీరందరూ కూడా ముందుండి గెలిపించినందుకు కూడా మీ అందరూ కూడా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ఇకపోతే మీరందరూ చూస్తూ ఉన్నారు కాంగ్రెస్ గవర్నమెంట్ మీద నిన్న మొన్నటి నుంచి 3-4 రోజుల నుంచి అన్ని గ్రామాలలో కావచ్చు, పట్టణాల్లో కావచ్చు మొత్తం హడావిడి చేస్తూ ఉన్నారు. ఏమంటే ఇందిరమ్మ ఇల్లు, మేము ఇందిరమ్మ ఇల్లు పంచుతాము అని పంచుతూ ఉన్నారు. నిజంగానే పంచండి, ఇబ్బంది లేదు. అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు వచ్చేదాకా కూడా మా పార్టీ పక్షాన, మా ఎమ్మెల్యే గారి పక్షాన మేము అందరం కూడా కొట్లాడతాం. కానీ ఒకటే చిన్న రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి, ఇవాళ 60 గజాలల్లా 400 స్క్వేర్ ఫీట్ల నుంచి 600 స్క్వేర్ ఫీట్ల వరకు ఆ లోపలనే కట్టుకోవాలంటే ఎవరైతే ఇవాళ గృహ నిర్మాణ శాఖ మినిస్టర్ ఉన్నాడో ఆ మినిస్టర్ బాత్రూమ్ ఉంటే అంత పెద్దగా అంతకంటే కొంచెం పెద్దగానే ఉంటుంది. ఇవాళ మినిస్టర్ గారి బాత్రూమ్ కూడా అంతకంటే కొంచెం పెద్దగానే ఉంటుంది. కానీ ఆయన మాత్రం మనకి ఏం ఇన్స్ట్రక్షన్ పెడతా ఉన్నారంటే 400 నుంచి 600 లోపు స్క్వేర్ ఫీట్స్ ఉండాలి, అంతకంటే ఎక్కువ ఉంటే మేము
అన్న. 80 నెంబరు ఆల్రెడీ రాపిచ్చిండ్రు, వచ్చిండ్రు. ఇప్పుడు నేను మళ్ళీ మాట్లాడి చెప్తాను.
600 అంతకంటే ఎక్కువ ఉంటే మళ్ళీ మీకు పైసలు రావు, ఎక్కడైనా జియో ట్యాగ్ చేస్తాము అని చెప్తా ఉన్నారు.
సరే, నేను చేస్తాను. Okay okay okay.
దయచేసి ఒకటే అడుగుతా ఉన్నాం, ఇవాళ కేసీఆర్ గారు ఉన్నప్పుడు, సీఎంగా ఉన్నప్పుడు వారు 3 లక్షల రూపాయలే కావచ్చు, 3 లక్షల రూపాయలే కావచ్చు ప్రొసీడింగ్ ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరిగింది. ఆ ప్రొసీడింగ్ ఏంటంటే మీరు ఎంతన్నా కట్టుకోండి, మీ ఇష్టం వచ్చినంత పెద్దగా కట్టుకోండి, కానీ మేము 3 లక్షలు ఇస్తామని చెప్పేసి వారు తెలియజేయడం జరిగింది. మీరు కూడా అంతే, ఇవాళ ఉన్నోళ్ళు ఇవాళ మీరు 5 లక్షలు ఇస్తే 5 లక్షలు 2 లక్షలు 3 లక్షలు కలిపి కట్టుకుంటారు కావచ్చు, కానీ మీరు ఇన్స్ట్రక్షన్స్ పెట్టి 400 నుంచి 600 రూపాయలనే కట్టాలని ఒక ఆ నిబంధన తొలగించాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. నిజంగా ఇంకా ఇట్లా చెప్పుకుంటూ పోతే ఇది ఒకటే కాదు, ప్రతి ఒక్క విషయంలో కూడా ఇక గవర్నర్ పెద్దలు ఎమ్మెల్యే గారు చెప్తారు, గవర్నమెంట్ ఎట్లా నడుస్తూ ఉన్నది అనేది మీ అందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఇవాళ ఇక్కడ కావచ్చు, ఇవాళ స్టేట్లో కావచ్చు, పోతే సెంట్రల్లో కావచ్చు, ఈ ఆ గవర్నమెంట్ అయితే ఇంకా అస్తవ్యస్తంగా ఉన్నది. వారైతే గెలిచిందే లెక్క, కానీ కనీసం ఇక్కడ పబ్లిక్ ఎట్లా ఉన్నారు, కోరుట్లకు సంబంధించిన పబ్లిక్ ఎట్లా ఉన్నారు, వాళ్ళ కష్టాలు ఏమున్నాయి, వాళ్ళ సుఖాలు ఏమున్నాయి అని ఎవ్వరు కూడా ఇప్పటి వరకు కూడా ఏ రోజు అడిగిన పాపాను కూడా పోతలేడు ఆయన. ఇవాళ గవర్నర్ మన ఎమ్మెల్యే గారు మన గవర్నమెంట్ ఉన్నా లేకున్నా మన కోసమని ఇవాళ దాదాపు ఒక 30-40 లక్షల సీఎం రిలీఫ్ ఫండ్ తీసుకురావడం జరిగింది. ఆయన కూడా కేంద్ర గవర్నమెంట్కి వెళ్ళి కూడా తీసుకురావచ్చు, కేంద్ర గవర్నమెంట్కి వెళ్ళి కూడా ఆయన కూడా తీసుకురావచ్చు సీఎం రిలీఫ్ ఫండ్ అని. కానీ ఆయన ఈ ఫండ్ పోయిన 5 సంవత్సరాలు పోయినాయి, ఇప్పుడు సంవత్సరం అయింది. 6 సంవత్సరాల నుంచి ఒక్కళ్ళను మాట్లాడించిన పాపాన ఓడు, ఒకళ్ళు పలకరించిన పాపాన ఓడు. కానీ మనందరం ఏం చేస్తూ ఉన్నామంటే ఎలక్షన్ రాగానే ఏం చేస్తూ ఉన్నారు, పిల్లగాళ్ళు చెప్పాలి, తల్లిదండ్రులు ఓట్లు వేయాలి, అటే కుదురైపోతూ ఉన్నది. దయచేసి ఒకటే చెప్తా ఉన్నాం మేము మా పక్షాన్ని ఏంటంటే పని చేసే వారికి పట్టం కట్టండి, మన మధ్యలో ఉన్న వారికి పట్టం కట్టండి, మన కోసం తప్పించే వారికి పట్టం కట్టండి. ఇలా మేమే అని చెప్తలేము, మన కోసం ఎవరైతే తప్పిస్తారో. ఇవాళ గౌరవనీయులు పెద్దలు ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఎక్కడైనా కనబడండి, ఓ పిల్లగాడు రోడ్డు మీద పోతూ ఉంటే ఓ పిల్లగాడు పక్కకి పోతే పిలుస్తారు, నువ్వేం చదువుకుంటున్నావు అని అడుగుతారు. అంటే వారికి పిల్లగాళ్ళ పైన చదువు పైన ఆ రకమైనటువంటి మమకారం ఉంది. ఎందుకంటే వారు సయాన డాక్టర్ అయ్యిండు చదువుకొని, వారు డాక్టర్ అయ్యిండు కాబట్టి చదువు పైన ఏమవుతుంది, చదువుకుంటే కుటుంబాలు ఆటోమేటిక్గా బాగుపడతాయి అనేది వారికి తెలుసు కాబట్టి అట్లా తొవ్వంటి పోయి ఉత్తగా ఉంటే ఉత్తగా నడుచుకుంటూ పోయి పిల్లగాన్ని ఆయన ఆపి అడుగుతాడు, నువ్వు చదువుకోవాలా బిడ్డ అని చెప్తాడు. చదువు విషయంలో గౌరవం ఇక్కడ ఉన్నటువంటి మా పెద్దలందరికీ కూడా తెలుసు ఏ రకంగా కష్టపడుతూ ఉన్నారు పిల్లగాళ్ళ కోసం. ఇలా గవర్నమెంట్ ఉన్నా లేకున్నా ఆరు నిమిషాలు మా పిల్లగాళ్ళు చదువుకోవాలా, కోరుట్ల నియోజకవర్గంలో ఉన్న పిల్లగాళ్ళందరూ కూడా మంచిగా చదువుకోవాలి, పెద్ద ఉద్యోగాలు చేయాలని ఇక్కడ మీ అందరికీ కొంతమందికే తెలుసు కావచ్చు. ఇక్కడ వివిఫై అని ఒక సాఫ్ట్వేర్ సంస్థను కూడా స్థాపించడం జరిగింది. కానీ నిజంగా మన దురదృష్టం ఏంటంటే పెద్దలు ఎమ్మెల్యే గారు గెలవడం, మన గవర్నమెంట్ లేకపోవడం మన దురదృష్టం అయిపోయింది. వారికి ఇట్లా ఉంటే మా ఇక ఎట్లుండేది అనేది మీ అందరికీ తెలిసిందే, కొంతమందికి తెలుసు. నిజంగా మున్ముందు రాబోయే తరాలలో కూడా మన కేసీఆర్ గారిని.
ఇట్లనే అందరికీ కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇస్తున్నా. కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇస్తూ అసలు కళ్యాణ లక్ష్మి ఎట్లా వచ్చింది, కేసీఆర్ గారికి ఆలోచన ఎట్లా వచ్చింది? ఇప్పుడు కేసీఆర్ రాకముందు ఎవరు ఇయ్యలేకమ్మా, మీకు తెలుసు కదా, ఎప్పుడు ఎవరు ఇయ్యకపోతున్నారు. తెలంగాణలో ఆడపడుచుల కష్టమైంది, కళ్యాణ లక్ష్మి ఎందుకు తీసుకొచ్చిండు? ఆ తర్వాత కళ్యాణ లక్ష్మి 1,00,000 రూపాయలు ఇచ్చుకుంటే కాకుండా బిడ్డ నెక్స్ట్ ఇప్పుడు ఏమైతుండే, తల్లికి గోసపడద్దు, కష్టం కావద్దని 1,00,000 రూపాయలు పంపించిండు కేసీఆర్. అది కాకుండా మళ్ళీ ఏమవుతుంది, మళ్ళీ బిడ్డ గర్భవతి అవుతుంది. గర్భవతి అయినప్పుడు మళ్ళీ ఖర్చు అవుతుంది తల్లిదండ్రులకు. కానీ ఏం చేసిండు సారు, కేసీఆర్ కిట్టు పెట్టి అందరు గవర్నమెంట్ హాస్పిటల్ డెలివరీ కావాలి అని చెప్పేసి అది చేసిండు. ఆ తర్వాత అంటే నేను ఎందుకు చెప్పుకుంటా పోయినా ఒక్కొక్కటి, కేసీఆర్ గారు ఒక మహిళ గురించి ఎట్లా ఆలోచిస్తారు, ఒక రైతు గురించి ఎట్లా ఆలోచిస్తారు. ఇక్కడ రైతులు ఉన్నారు కదా చాలామంది, రైతులకు కేసీఆర్ ఫస్ట్ కరెంటు తెచ్చిండు. కరెంట్ ఉండే అంతకుముందు లేకుండే, కరెంటు తెచ్చిండు. తర్వాత చెరువులు తవ్వి మంచిగా నీళ్లు నింపిండు, నీళ్ళు వచ్చినాయి. తర్వాత ఎరువులు తీసుకొచ్చి తొందర తొందర అందరికి ఎరువులు ఇవ్వడం మొదలుపెట్టిండు, అదే అయిపోయింది.
రైతు బంధు తీసుకొచ్చిండు. ఆ తర్వాత వీళ్ళు అమ్ముకోవడం కష్టమవుతుందని మన ఊర్లకే కల్లాలు తీసుకొచ్చి ఊర్లకెళ్ళి కొనుక్కోపోవడం పెట్టిండు. ఇక ఆఖరికి రైతు ఇంట్లో ఎవరైనా చచ్చిపోతే పాపం ఆ ఇల్లు రోడ్డు మీద పడొద్దని రైతు బీమా కూడా పెట్టిండు. అంటే ఒక రైతు గురించి ఇంత ఆలోచిస్తాడు కేసీఆర్ అంటే చెప్తాను. ఏమైంది, ఒక ఇద్దరు వచ్చారు తాగొచ్చిండ్రు ఆ మీటింగ్, కళ్యాణ లక్ష్మి ఇట్లా ఇచ్చిండు సారు, ఇవన్నీ చెప్పినాడు నేను ఇట్లా. ఒక బీడీ పెన్షన్లు అంతకుముందు ఎవ్వరు కూడా ఆలోచన కూడా రాలేదు ఇప్పటి వరకు. ఇప్పటికి కూడా దేశంలో 16 రాష్ట్రాలలో బీడీలు చేస్తారు ఇప్పటికి కూడా, కానీ కేవలం తెలంగాణ రాష్ట్రంలోనే బీడీ పెన్షన్. అంటే ఎందుకంటే కేసీఆర్ తెలుసు కరీంనగర్ జిల్లాలో కానీ నిజామాబాద్ జిల్లాలో కానీ బీడీలు చేసే మహిళలు ఉన్నారు. ఇప్పుడు ఉదాహరణకి ముఖ్యమంత్రి తెలియదు, ఆ విషయం కూడా తెలియదు. ఇప్పుడున్న ముఖ్యమంత్రికి ఇప్పటివరకు బీడీఓల గురించి మాట కూడా మాట్లాడలేదు. 10 ఏళ్ళు అయింది సార్ ఏమో ఇచ్చిండు పెన్షన్, ఈయన మాట్లాడతలేడు. ఇవన్నీ చెప్పుకుంటూ వస్తున్నా సార్కి ఎంత అవగాహన ఉంది ప్రజల పట్ల ఇవన్నీ అంటే, ఓ ఇద్దరు తాగొచ్చిరాడు, తాగొచ్చి మా ముఖ్యమంత్రి పేరు చెప్తలేవు నువ్వు, ఏమని చెప్పాలి మీ ముఖ్యమంత్రి పేరు, మీ ముఖ్యమంత్రి తిడతలేను కదా అని అడిగినా, తిడతలేవు కానీ కనీసం ఆయన పేరు చెప్పు అంటాడు. ఏం చెప్పాలి? ఆడబిడ్డలకు 1,00,000 రూపాయలు కేసీఆర్ ఇస్తున్నాడు, నేను తులం బంగారం కూడా ఇస్తా అన్నాడు, ఇచ్చిండా? నేను తిట్టాలా? తిడతలేను. ఆయన గురించి మా ముఖ్యమంత్రి గురించి ఎందుకు మాట్లాడతలేవని లొల్లి లొల్లాడు. నేను అరే బాబు నేను తిడతలేను, పొగడాలంటే ఏమైనా మంచి పనులు ఉంటే పొగుడతా కదరా నాయన అని చెప్పిన. పెన్షన్ పెంచిండా? ఏమన్నా 2000 4000 చేస్తామన్నారు, పెంచిండ్రమ్మా? అది కాకపోగా రోజు ఏమంటాడు, దేశంలో తెలంగాణ నెంబర్ 1 అంటాడు ఒకసారి ఒక దిక్కు, మళ్ళీ సాయంత్రం కాగానే అప్పులు అయిపోయినాయి నా దగ్గర, అప్పులు పైసలు లేవు, నన్ను కోసుకో తింటారా కోసుకో తింటున్నారు అంటుండు. అదే మరి అదే కష్టము కేసీఆర్ 14 ఏళ్ళు కష్టపడి తెలంగాణ రాకపోతే మీరే నన్ను రాళ్ళతో కొట్టి చంపండి అన్నాడు. అది కాకపోగా తెలంగాణ వచ్చినాక 10 సంవత్సరాలు ఆ రోజు తెలంగాణ రాష్ట్రానికి వచ్చే ఆదాయం ఎంత అంటే ఆ రోజు నెలకు 4,000 కోట్లే. ఎంత? నెలకు 4,000 కోట్లు. 90,000 కోట్లు అప్పించిపోయారు వాళ్ళు కూడా మనకు. ఆయన కూడా ఎప్పుడైనా కేసీఆర్ నన్ను కోసుక తినుర్రి, నా పైసలు లేవు, నన్ను చంపక తినుర్రి అన్నాడు ఎప్పుడైనా? విన్నాడా ఎప్పుడైనా? ఆ రోజు 4,000 కోట్లని కేసీఆర్ 3,000 కోట్లు తీసుకుపోయాడు. కేసీఆర్ 4,000 కోట్లు వచ్చే ఆదాయాన్ని 18,000 కోట్లు తీసుకుపోయాడు. ఆదాయం పెంచిండు. పెంచి ఏం చేసిండు? బీడీ పెన్షన్లు ఇచ్చిండు, కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు, ముసలి వాళ్ళకి 2,000 పెన్షన్ చేసిండు. అట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి నీళ్లు తీసుకొచ్చిండు. 65 ఏళ్ళు కరెంటు తేలేకపోయిన వాళ్ళు అది కేసీఆర్ తీసుకొచ్చిండు, కరెంటు, మంచినీళ్ళు తీసుకొచ్చిండు, అన్ని చేసిండు కేసీఆర్. అట్లా చేసిండు తప్ప ఎప్పుడైనా నన్ను చంపక తినుర్రి, నన్ను కోసుక తినుర్రి మీరు. ఇప్పుడు ఎందుకు చెప్తున్నా అంటే మీకు దగ్గర దగ్గర 18 నెలలైంది కొత్త ప్రభుత్వం వచ్చి, ఏదొక్కటి పెంచలే. అన్నిటికంటే దారుణం ఏంటంటే కేసీఆర్ పెంచిన ఆదాయాన్ని పడేస్తున్నారు. మళ్ళీ ఆదాయం పెరుగుతుంది వీళ్ళు వచ్చిన నుంచి. ఇప్పుడు ఎప్పుడైనా ఒక మనిషి మంచి నిజాయితీ పరుడు ఉంటే ఆయన వ్యాపారం మంచి నడుస్తుంది, ఆయన ఇల్లు మంచి నడుస్తుంది. నువ్వు లంగవో దొంగవైతే ఏమవుతుంది? అందుకొరకు రాష్ట్ర ఆదాయం పడిపోతా ఉన్నది. ఇప్పుడు ఆదాయం పెంచే సత్తా లేక రోజు నన్ను కోసుక తినుర్రి, నన్ను నమ్మక తినుర్రి. ఇంకొక దిక్కు ఇట్లుంది, ఈ పార్టీ పరిస్థితి ఇట్లుంది, మన రాష్ట్ర పరిస్థితి ఇట్లుంది. ఇక రెండో దిక్కు అంటే బాధతో చెప్తున్నా కొద్దిగా. ఇప్పుడు పక్క రాష్ట్రం మన పోయినసారి మన ఆంధ్ర రాష్ట్రం ఉంది, మీకు తెలుసు మీ అందరికి. మొన్న ప్రధానమంత్రి గారు వచ్చారు అక్కడికి, మంచిదే. ఎవరు? మన మోడీ గారు వచ్చారు. వచ్చి ఎన్ని డబ్బులు ఇచ్చిపోయింది తెలుసా అమ్మ ఆ రాష్ట్రానికి? 1,00,000 కోట్లు ఇచ్చిపోయాడు. 1,00,000 కోట్లు ఇచ్చిపోయిండు మొన్న. పర్వాలేదు, ఇయ్యండి వాళ్ళకి మంచిది, మేము వద్దంటలేం, మేమేమో వేరే వాళ్ళకి ఇయ్యద్దు, వేరే వాళ్ళ మీద ఏడ్చేవాళ్ళం కాదు. మరి మన అబ్బో అమ్మ మంచి అమ్మనే ముందు చెప్పించింది. మరి మనకెందుకు ఇయ్యరమ్మా? ఇప్పుడు ఇక్కడ ఎంపీ ఎవరమ్మా? బీజేపీ అని గెలిపించారా లేదా మీరు? మరి అందరు కలిసి ఒకసారి గెలిపిద్దాం మోడీ గారిని అని చెప్పి పోయినసారి గెలిపించిండ్రు, మళ్ళీ ఈసారి కూడా గెలిపించిండ్రు ఆయననే. మరి ఎందుకమ్మా మనకు ఒక్క రూపాయని వచ్చిందమ్మా? మనకు రావాలే. ఇప్పుడు ఉదాహరణ నేను చెప్తానమ్మా, మా నాన్న కట్టిన గుడ్లు నాకు తెలిసి ఈ జిల్లాలో కాదు రాష్ట్రంలో ఎవరు కట్టలే. మా నాన్న గన్ని గుడ్లు కట్టిన మా నాన్న మెట్పల్లి అయ్యప్ప గుడి, ఇక్కడ రాఘవపేటలో అది పెద్ద రాముని విగ్రహము, ఇక్కడ ఏ గుడికి పోయినా మా నాన్న పేరు ఉంటుంది అలా. కానీ ఏ రోజు కూడా నేను నాకు గుడి కట్టినా నాకు ఓటేనా నేను ఎప్పుడు అడగలే. మా నాన్న గుడి కట్టి నాకు ఓటేనా నేను ఎవ్వరు అడగలేదు నేను ఇప్పటివరకు. నేను మంచిగా పని చేస్తా, రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తా, మా ఊరిని అభివృద్ధి చేసుకుంటా, మా కోరుట్ల కాన్స్టిట్యూన్సీ ప్రజల్ని కాపాడుకుంటా అని చెప్పి ఓటు అడిగినా అమ్మ నేను. వీళ్ళు సరే గుడి అని చెప్పిర్రు, మనం గుడికి కూడా ఓటేసినాం. కనీసం కనబడతాడమ్మా మనకి ఎంపీ, మనం ఓట్లు వేసినాం కదా, కనబడాలా ఎప్పుడన్నా ఒకసారి, నెలకొకసారి. నేను రమ్మంటలేము మేమేమి, నెలకొకసారి మా ప్రజలను చూడడానికి రాగదా, మా కష్టాలు తెలుసుకో కదా. ఎందుకంటే కేంద్రం మీది, మొత్తం దేశమంతా మీ చేతిలో ఉన్నది. మా కోరుట్ల కాన్స్టిట్యున్సీ కొన్ని పైసలు ఇయ్యండి, మా కాన్స్టిట్యున్సీ అభివృద్ధి చెందుతుంది, మా అవ్వలకు కొద్దిగా ఆదాయం పెరుగుతుంది, మా అమ్మలకు కొద్దిగా మేము కేసీఆర్ 2000 బీడీ పెన్షన్ ఇచ్చిండు, మీరు ఒక 500 కలుపుకొని మీరు కనీసం ఎలక్షన్లప్పుడు మళ్ళీ వచ్చి ఇగో బీడీ పెన్షన్లు మేమే ఇస్తాం అని చెప్పి అబద్ధాలు చెప్పాలి. నేను కోరేది ఏంటంటే పక్క రాష్ట్రానికి ఇచ్చిన మేము తప్పంటలేము, ఈ లక్ష కాదు 2 లక్షల కోట్లు, మాకు 10,000 కోట్లు అని మా రాష్ట్రానికి. మా రాష్ట్రం ఈ ముఖ్యమంత్రి వచ్చి నుంచి మా రాష్ట్ర ఆదాయం పడిపోతున్నది, రాష్ట్రం సంపద పడిపోయింది. సో దయచేసి ఇదన్నీ ఇవ్వండి అని చెప్పి మళ్ళొకసారి వీళ్ళని మా ప్రెస్ మిత్రుల ద్వారా ఇక్కడున్న ఎంపీ గారిని దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాం, కొట్లాడండి మా కోసము, మా ప్రజల కోసం కొట్లాడండి. వాళ్ళు కొట్లాడినరు, వాళ్ళు బెదిరించిండ్రు. అక్కడ చంద్రబాబు నాయుడు గన్ను పెట్టుకున్నాడు ఆయన. మరి మీరెందుకు కొట్లాడతలేరు? 8 మంది ఎంపీ ఇక్కడ బీజేపీ గెలిచింది, పక్కన కరీంనగర్ పోతే ఆయన బండి సంజయ్ ఆయన బీజేపీ, ఎందరి మందిని గెలిపించి పంపించారు మా వాళ్ళు. మాకు ఒక్క రూపాయి ఫండ్ కూడా వస్తలేదు. సో దయచేసి వచ్చి రెచ్చగొడుతున్నారు మమ్మల్ని. ఎప్పుడన్నా ఒకసారి ఎలక్షన్ రాగానే రావాలి పిల్లగాలని, అరే చెలోరా భయ్ అని చెప్పగానే మా పిల్లగాలు పాపం అమాయకులు, పిల్లగాలు తెలియక రెచ్చిపోతా ఉన్నారు, ఇంటికి పోతున్నారు, అబ్బా ఏదో అవుతుందట దేశానికి కొట్టుకపోతుందట అని చెప్పి అబద్ధాలు చెప్తారు. సో దయచేసి మిమ్మల్ని కోరేది ఏంటంటమ్మా, మన రాష్ట్రాన్ని కాపాడింది, రాష్ట్రాన్ని తెచ్చింది కూడా కేసీఆర్ గారే, అలా డౌటే లేదు. అలా మీ అందరినీ కోరేది ఒకటే చిన్న కోరిక నేను కోరేది మిమ్మల్ని, కేసీఆర్ ఎక్కువ కాలం బతకాలని మొక్కుని రోజు పొద్దున. ఎట్లా దేవుని మొక్కుతారు కదా, ఒకటే ఒక సెకండ్ కేసీఆర్ని కొద్దిగా ఎక్కువ కాలం బతికించాలి. ఎందుకంటే మళ్ళీ మన తెలంగాణ మనం ఏమనుకుంటామంటే ఇవాళ ఓటేస్తే వాళ్ళ పని అయింది అనుకుంటాం, కాదు, మన పిల్లగాళ్ళ భవిష్యత్తు కూడా ఇదే ఓటు మీద ఆధారపడి ఉంటుంది.
ఇప్పుడు 10 ఏళ్ల క్రితం వరకు ఎట్లుండే తెలంగాణ? కేసీఆర్ వచ్చినాక అందరి జీవితాలు జర నయమైనాయి, మొత్తం మంచిగానే అంటలే. నేను డాక్టర్ కాబట్టి, నేను నడుము డాక్టర్, వెన్నుపూస డాక్టర్ కాబట్టి నేను చెప్తాను మీ అందరికీ. అప్పుడు మన ఊరోళ్ళు బీడీ కార్మికులు చాలా మంది నా దగ్గరకు వద్దురు, సార్ నడుము నొప్పి సార్ అని చెప్పేసి. కామన్ బీడీ కార్మికులకు ఉండే నొప్పులు చెప్తా. నడుము నొప్పులు, మోకాళ్ళ నొప్పులు అందరికీ ఉంటాయి, ఈ కాళ్ళు గుంజుడులు ఉంటాయి. ఎందుకంటే కూర్చొని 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 చెప్తాం. మామూలుగా నడుము నొప్పి వచ్చినప్పుడు ఏం చెప్తామంటే ఒక 4-5 రోజులు రెస్ట్ తీసుకోవడం చెప్తాం. అప్పుడు ఎట్లుండే పరిస్థితి అంటే 2014 కేసీఆర్ రాకముందు, సార్ మేము రెస్ట్ తీసుకుంటే మా ఇంట్లో పొయ్యాలి కదా సార్, మా ఇంట్లో పెట్టడం ఉండడు సార్ మాకు ఎవరికి, ఎట్లా సార్ అని చెప్పి. అదే కేసీఆర్ రాగానే పెన్షన్ వచ్చింది. ఒక రోజు ఆరోగ్యం మంచిగా లేకున్నా మంచిగా పండుకునే అందా గుండె మీద ధైర్యంతో పండుకుందరు ఒకరోజు. అంతకంటే ముందు పండుకోమా రెస్ట్ తీసుకోమా అంటే సార్ రెస్ట్ తీసుకుంటే మా ఇంట్లో పోయాలి కదా సార్ అంటారు. నిజమా కదా ఆ విషయం? అది ఆ పరిస్థితి ఉండే. నేను ఏం చెప్తున్నా అంటే అది వచ్చినాక సార్ మన పద్ధతులు కొద్దిగా మారినాయి, కొద్దిగా మన జీవన విధానాలు కొద్దిగా నయమైనాయి. దయచేసి మిమ్మల్ని కోరేది ఒకటే చిన్న కోరిక కోరుతున్నా, పొద్దున మొక్కినప్పుడు కేసీఆర్ ఎక్కువ కాలం బతకాలని మొక్కున్నా, అది ఒకటే నా కోరిక అమ్మ. జై తెలంగాణ.
ఇప్పుడు
చెక్ పైసలు మీ అందరికి దండం పెట్టి చెప్తున్నా మీ కొడుకు నేను, అర్థమైందా? ఇది ఎవ్వరు తెచ్చియారు మీకు, నేనే తెచ్చిచ్చేది. ఎవరికి రూపాయి కూడా ఇవ్వద్దు మీరు, ఎవరకు రూపాయి కూడా ఇవ్వద్దు. ఎవరైనా రూపాయి అడిగితే వాడు చెంప మీద కొట్టి, చెప్పు పట్టి కొట్టి నా పేరు చెప్పు, నేను సంజయ్ సార్ చెప్పిండు, జైలు కూడా నేను పోతే అవసరం లేదు, మీరు చెప్పుతాను కొట్టిరు వాడిని. సరేనా అమ్మా? అమ్మా ఈ చెక్కులు కూడా వెంటనే వేసుకోవాలి బ్యాంక్లో పోయి మీరు, సరేనా?
నీలవేణి భూమయ్య మోహన్రావుపేట.
బాబు వేసుకో బ్యాంక్లో తీసుకో, నాకు
ఇది నీకే, అది తీసుకుపోవాలి.
బ్యాంక్లో
రాజేశ్వరి అచ్చ
బాబు
రాజేశ్వరి. నెక్స్ట్ కుమ్లాపూర్ సుప్రియ. నెక్స్ట్ చిన్నమెట్పల్లి కుమ్మరి వెంకట ముంగట రాండి.
బాబు పట్టుకో.
ఇట్రా. నెక్స్ట్ ఐలా లింగారెడ్డి, కేతిరెడ్డి లింగారెడ్డి నాగులపేట. సోమిశెట్టి శ్రీనివాస్ ఇక్కడ. ఐలాపూర్ నెక్స్ట్ లిఖిత ఇప్పుడు రూరల్కి సంబంధించిన నాయకులు పక్క జరగండి.
Ward number 2 Saifuddin. Rafiullah Khan Rukna Shabnam, ward number 2 Shabnam. Mohammed Akhil, ward number 4 Mohammed Akhil, Mohammed Akhil. Amarnath Reddy. Addi Rakshita, V Rakshita, 6వ ward.
Rakshita.
K Gangarajam, తర్వాత కె గంగారాజం, కె గంగారాజం.
కొద్దిగా అరే నాని, కొద్దిగా తొవ్వి అటు పోనీ.
నవ్య, 12వ వార్డ్ నవ్య.
అకౌంట్ ఇయ్యని వేసుకోరు.
కె సంతోష్ కుమార్, 14వ వార్డ్. నసీం. షేక్ మీరాన్. రాజుల రుచిత, 20 వార్డ్. నిమ్మ పవన్ కుమార్, 23వ వార్డ్.
వాళ్ళు అడిగారా నవీన్?
రేష్మా. అంకం రవీందర్, 23 వార్డ్. 26వ వార్డ్, 26 వార్డ్ అన్బుస్తి. 26వ వార్డు ఉన్నారా? డి శారద, 27వ వార్డ్ డి శారద. అబ్దుల్ నబీ.
అన్వర్ భాయ్, చేతి అన్వర్ భాయ్.
లక్ష్మీనారాయణ, 32వ వార్డ్ జి లక్ష్మీనారాయణ. పి పద్మ, అల్లాని పద్మ, 1వ వార్డ్. అరుణ, పప్పాలి అరుణ, పప్పాలి అరుణ. పి అర్షియా బేగం.
అవును.